శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
కోరికలు కోరడానికి, కోరికల్ని పొందడానికి అనేకమైన మార్గాలున్నాయి. ఎందుచేత అంటే భగవంతుడు కూడా భగవద్గీతలో ఒక మాట చెప్పాడు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీచ భరతర్షభ అన్నాడు. నా దగ్గరికి ఆర్తులు వస్తారు, జిజ్ఞాసువులు వస్తారు, అర్థార్థులు వస్తారంటే డబ్బు కావాలన్న వాళ్ళు వస్తారు. జ్ఞానీచ, చ అంటే కూడా, జ్ఞానులు కూడా వస్తారు. భగవంతుడు అన్నాడు, అసలు కోరికలు లేకుండా ఉండడం ఎలా సంభవం ఉంటుంది? స్వామి నాకు ఏ కోరికలు లేకుండా చెయ్యి, అప్పుడు కూడా ఈశ్వరుణ్ణి ఆశ్రయించాలా వద్దా? కొన్ని కోరికల రూపంలో ఉండి కోరికలుగా పరిగణింపబడవు వేదాంతంలో. స్వామి శారదా నవరాత్రులు బాగా చేయించి నా చేత అన్నాను అనుకోండి, అది కోరిక అనరు, అది ఈశ్వరానుగ్రహాన్ని అపేక్షించడం, అప్పుడు దాన్ని కామ్యం అనరు. లౌకికమైన కోరికలు, లౌకికమైనటువంటి కోరికలు కోరడానికి అనేకమైన మార్గాలు ఉన్నాయి. ఒక్క మాట చెప్పాలంటే భగవంతుణ్ణి ఆశ్రయిస్తాం కామ్యంతో. అసలు ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ బల సిద్ధ్యర్థం అని కదండి సంకల్పం. గురువు కూడా సమస్త కోర్కెలను అనుగ్రహించగలడు. ఎందుకంటే గురువు పరబ్రహ్మస్వరూపం. వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళాడు దిలీప మహర్షి, దిలీపుడని నేను చెప్పానా లేదా? వశిష్ఠుడి దగ్గరికి కోరికతో వెళ్ళాడా లేదా? కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి నా కూతురు పెళ్లి కుదిరింది, మీరు ఉపకారం చేసి పెట్టండి అని వెళ్ళిన వాళ్ళు ఉన్నారని నేను ఎన్నో ఉపన్యాసాల్లో చెప్పానా లేదా? శృంగేరి పీఠాధిపత్యం వహించినటువంటి ఎందరో జగద్గురువుల దగ్గరికి ఎందరో కోరికలతో వెళ్ళారని ఎన్నో పర్యాయాలు నేను గురు పరంపర గురించి చెప్తూ చెప్పాను. గురువు దగ్గరికి కోరికతో వెళ్లకుండా ఉండడం అనేటటువంటిది ఉండదు. కానీ ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. సాధారణంగా సన్యాసాశ్రమ నియమంలో ఏం చేస్తారంటే, పీఠాధిపత్యంలో ఉన్నవాళ్ళు మీరు వెళ్ళి నమస్కారం పెట్టారనుకోండి, అది కూడా వాళ్ళు పుచ్చుకోరు. నారాయణ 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 అంటారు. అంటే నువ్వు పెట్టిన ఈ నమస్కారం నారాయణుడికి ఇచ్చేస్తున్నాను. ఎందుకని? నీకేమైనా మనసులో కోరికుంటే ఆ నారాయణుడు తీర్చుగాక. నేనెందుకు కట్టుకున్నాను కాషాయం? అన్నీ వదిలేశాను కాబట్టి. అంటే ఇప్పుడు గురువు మరి ఏమి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అంటే, గురువు ఇవ్వగలిగినటువంటిది పరమాద్భుతమైనది ఒకటి ఉంది. ఇక అసలు మళ్ళీ శరీరంతో రావలసిన అవసరం లేని జ్ఞానాన్ని ఇస్తాడు. ఒకప్పుడు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి కొంతమంది అడిగారు, మీరు శరీరంతో ఉన్నారు అంటే నేను కటువుగా అనలేను, అందుకని అలా అంటూ ఉంటాను, మీరు బ్రతికున్నారు, ఎవరికి ఉపయోగం? ఏం మాట్లాడరు, అలా కూర్చుంటారు.
ఎందుకు, దానివల్ల ఏమిటి ఉపయోగం మీరు ఉండడం వల్ల అని అడిగారు. ఆయన అన్నారు నవ్వి, గురువు శరీరంతో ఉండడమే ఉపయోగం. గురువుగారు శరీరం వదిలిపెట్టేశాడు అనుకోండి, గురువుగారికి ఏమిటి నష్టం? ఆయన నీ శరీరం అని ఎప్పుడు అనుకోడు, నేను ఆత్మ అనుకుంటాడు. కాబట్టి శరీరాన్ని తృణంగా త్యజించేస్తాడు, సాక్షి మాత్రంగా చూస్తూ వదిలిపెట్టేస్తాడు. నష్టం ఎవరికి? శిష్యులకు నష్టం. నీకు తత్వం చెప్పేవాడేడి? నిన్ను ప్రేమతో పలకరించేవాడేడి? ఎవరి పాదాలు పట్టుకుంటావు? ఎవరికి నమస్కారం చేస్తావు? జీవితం పండడానికి కావలసిన మాటలు చెప్పేవాడేడి? నీకు దిశానిర్దేశం చేసేవాడేడి? నువ్వు భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గం చెప్పేవాడేడి? నువ్వు ఎలా యోగాభ్యాసం చెయ్యాలో ఎవరు చెప్తారు? అందుకే గురువుకి ప్రీతిపాత్రమైన విషయం ఏమిటంటే, జ్ఞానాన్ని కోరుకునేవాడు, వైరాగ్యాన్ని కోరుకునేవాడు, ధర్మాన్ని కోరుకునేవాడు దొరుకుతాడా అని వెతుక్కుంటూ ఉంటాడు. అందుకే గురువు దగ్గర మనం పొందవలసిన ప్రధానమైన విషయం ఏమిటి అంటే జ్ఞానం. ఇప్పుడు ఒక దీపానికి ప్రధాన ప్రయోజనం ఏమిటి? చూడ్డానికి ఉపకారం. ఒక గురువు వల్ల ప్రధానమైన ఉపకారం ఏమిటి? భక్తి జ్ఞాన వైరాగ్యాలు. ఆయన మాటలు శిలని శిల్పం చేస్తాయి. ఒక శిల్పున్నాడు అనుకోండి, నదిలో 500 ఏళ్లు నానిపోయిన శిలని కొట్టి చూసి పైకి తీసుకొచ్చి దాన్ని చెక్కి వెంకటేశ్వర మూర్తిని చేస్తాడు. దాన్ని తీసుకెళ్లి గుళ్ళో ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు తాను ప్రతిష్ఠించినటువంటి మూర్తి కొన్ని కోట్ల మంది కోరికలు తీరుస్తుంది. ఒక శిల్పి శిలలోంచి శిల్పాన్ని ఎలా తీసుకొస్తాడో, గురువు తన మాటల చేత మనిషి యొక్క శీలాన్ని చెక్కి భగవంతుణ్ణి ఎందుకు ఆరాధించాలో, ఎందుకు భక్తితో ఉండాలో, ఎందుకు జ్ఞానవైరాగ్యములు పొందాలో, అవి పొందనప్పుడు చివరికి మనుష్య జీవితం ఏమైపోతుందో చెప్తాడు. అలా చెప్పాలన్న ఆర్తితో తహతహలాడిపోతూ ఉంటాడు గురువు. ఆ గురువు మాటలు అమృత భాండాలు. ఆయనలా చెప్పగలిగిన వాడికి దొరకడు. ఎందుచేత అంటే గురువు అన్నీ తెలిసి కూడా చంటి పిల్లలతో కథ చెప్పినప్పుడు తాతగారు ఎలా దిగిపోతాడో అలా దిగిపోతాడు. తాతగారు మనవణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుని, ఆ తాతగారంటే ఒక విశ్వవిద్యాలయం, అంత పండితుడు, అంతటి అనుభవశాలి, జీవితంలో అన్ని డక్కాముక్కీలు తిన్నాడు. మనవడు వచ్చి తాత తాత నీ పక్కన పడుకుంటాను తాత అంటాడు. అసలు తాత మనవల మధ్య అనుబంధాన్ని పరమేశ్వరుడు అందుకు పెట్టాడు. ఆ ఇంట్లో అందరికన్నా అనుభవం ఎవరిది? పిల్లాడి తండ్రిది కాదు, తాతది. వాడు అందుకే తాత దగ్గర పడుకుంటాను, తాతయ్య దగ్గర పడుకుంటానంటాడు. తాతయ్య దగ్గర వాడు ఏం కోరుతాడు? తాత దగ్గర పడుకోవడం కాదు, తాత దగ్గర కథ కోరుకుంటాడు. తాత తాత కథ చెప్పు తాత, కథ చెప్పు తాత అంటాడు. తాతకి ఎంత సంతోషం, పోన్లే అమ్మా ఇక్కడ పడుకోని ఇవాళ అంటాడు. కోడలతో చెప్పి పడుకోబెట్టుకుని వాడి బొజ్జ మీద చెయ్యేసి, నాన్న నీకో కథ చెప్పనా? పూర్వం ఓ కాకి ఉండేదిరా, ఓ నక్క ఉండేదిరా. కాకి ఎక్కడో మాంసం ముక్క తెచ్చిందిరా, చెట్టు మీద కూర్చుని తింటోందిరా. నక్క కింద నుంచి వచ్చిందిరా. కాకి బావా కాకి బావా నువ్వెంత బాగా పాట పాడతావో అందిరా. కాకి మురిసిపోయి పాట పాడతానని చెప్పి నోరు తెరిచిందిరా. మాంసం ముక్క కింద పడిందిరా, నక్కెత్తుకుపోయిందిరా అంటాడు.
మనవడు ఊ ఊ ఊ అని నవ్వి, తాతగారిని తాతగారిని మీరు నాకు ఎప్పుడు ఇలాంటి కథలే చెప్తారు, ఎక్కడైనా కాకిని నక్క బావా బావా అని పిలుస్తుందా తాతగారని, కాకి నక్క మాట్లాడుకుంటాయా అండి అంటాడు కొంచెం ప్రాయం వస్తుండగా. రే, అందులో ప్రధానమైన విషయం ఏమిటో తెలుసా నీకు? నీకు రాబోయే జీవితంలో నీ దగ్గర ఏదైనా సాధించుకుందామని నిష్కారణంగా పొగిడేవాళ్ళు ఉంటారు. ఆ నిష్కారణంగా పొగిడేవాళ్ళు ఎందుకు పొగుడుతారో తెలుసా? నిజంగా నీలో గుణం ఉందని కాదు, నీ దగ్గర ఏదో పని చేయించుకోవడానికి. కాకి బావా బాగా పాడతావంటే వెర్రికాకి నోరు తెరిచింది, మాంసం ముక్క కింద పడింది, నక్కెత్తుకుపోయింది. కాబట్టి ఒరే జీవితంలో జాగ్రత్త సుమా, పొగిడే వాళ్ళందరూ నిజంగా నీ మీద ప్రేమతో వచ్చారనుకోకు నాన్న అంటాడు. అలా చెప్పిన తాతగారు ఇంకో 5 ఏళ్ల తర్వాత వెళ్ళిపోయాడు. ఈ మనవడు రేపు పొద్దున్న ఐఏఎస్ అయ్యాడు, టీటీడీ ఈఓ అయ్యాడు, కుర్చీలో కూర్చున్నాడు. వచ్చి పొగిడే వాళ్ళందరూ తన వాళ్ళు కారని, ఎవరెందుకు పొగుడుతున్నారో తెలుసుకోవాలని, ఎవరిని ఎంత దూరంలో ఉంచచ్చో తను తెలుసుకోవచ్చని తెలుసుకున్నాడు. అందువల్ల విజ్ఞుడైన పరిపాలకుడయ్యాడు. ఇప్పుడు తాత చిన్నతనంలో చెప్పిన కథ ఆయన ఒక గొప్ప అధికారి కావడానికి కారణమైంది. తాతగారు చెప్పినటువంటి కథ కేవల కథ కాదు, పిల్లవాడికి జ్ఞాన బోధ. అన్ని సముద్రమంత వాంగ్మయాన్ని ఔపోసన పట్టేసిన గురువు పసిపిల్లవాడి స్థాయికొచ్చినట్టు కిందకొచ్చేస్తాడు. ఒక్కొక్కసారి ఏవో చేష్టితములు చేసి చూపిస్తాడు, దాని ద్వారా లీలగా చెప్తాడు. ఒక్కొక్కసారి నోరు విప్పి బోధ చేస్తాడు. ఒక్కొక్క మాట గురువు మాట్లాడితే ఎంతంత దూరం వెడుతుందో, ఆ ఒక్క మాట విన్నందుకు జీవితం అంతా మారిపోతుందంతే. ఆ ఒక్క మాటకే. అప్పటి వరకు వాడి జీవితంలో మార్పు రాదు. గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదో గురువుగారి నోటి వెంట ఆ సమయంలో ఒక మాట వింటాడు, అంతే, అదే పెనుమార్పుకి కారణమవుతుంది. అర్జునుడు కృష్ణుణ్ణి భగవద్గీత చెప్పమని అడగలేదు, కృష్ణుడి దగ్గర కూర్చున్నాడు, భగవద్గీత అంతా చెప్పాడు. నీకేమర్థమైందన్నాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ, నా మోహం పోయిందన్నాడు. ఏం చేశాడు? అధర్మాన్ని పట్టుకున్న వాళ్ళందరినీ తెగటార్చేశాడు. ఇప్పుడు స్పష్టత ఏర్పడింది జీవితంలో ఏం చెయ్యాలన్నది. అప్పటికీ ఇప్పటికీ భగవద్గీత అలాగే నిలబడిందా లేదా? అందుకు కృష్ణం వందే జగద్గురుం. మోక్షాన్నే పొందడానికి కావలసిన జ్ఞానం ఇవ్వగలిగినటువంటి గురువుకి ఒక ఆవుదూడని కుక్క పిల్లని ఇవ్వడం కష్టమా? ఏదైనా ఇవ్వగలడు గురువు. గురువు దగ్గరికి కోరికలతో వెళ్ళవద్దు అని శాసనం ఎక్కడా లేదు. తప్పకుండా వెళ్ళొచ్చు, గురువుగారి దగ్గరికి వెళ్ళొచ్చు, చెప్పచ్చు కూడా. నిజంగా అది ధార్మికమైతే, గురువుగారు నాకు ఇది లేదు, ఇబ్బంది పడుతున్నాను, మీరు భగవంతుణ్ణి ప్రార్థించండి, నేను అనుగ్రహం పొందాలని నన్ను కటాక్షించండి అని అడగచ్చు.
ఏమీ తప్పు లేదు. ఒకవేళ తెలిసి తెలియక అలాంటిది అడగకూడదన్న విషయం కూడా గురువు గారి దగ్గర అడగచ్చు. అప్పుడు కూడా గురువు, ఎందుకు నాన్న నీకు ఆ కోరిక, ఆ కోరిక వల్ల ఏమిటి నువ్వు పొందుతావు, వద్దు అలాంటి కోరికలు కోరకకు అని అద్భుతమైన వృత్తాంతం ఒకటి చెప్పి మనసు మారుస్తాడు. కానీ గురువు వల్ల ఉపయోగం, అటువంటి గురువు శరీరంతో ఉంటే నీకు ప్రధాన ప్రయోజనం జ్ఞాన వైరాగ్యాలు. మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, కేవలం విశ్వనాథ లింగానికి అభిషేకం చెయ్యాలి. నేను ఎక్కడికి వెళ్ళాలి? కాశీ వెళ్ళాలి. విశ్వనాథలింగం కాశీలో ఎలా ఉంటుందో, గంగ కాశీలోనే ఎలా ప్రవహిస్తుందో, జ్ఞాన వైరాగ్యములు ఇవ్వగలిగిన దక్షత వాక్ప్రవాహమునందున్నవాడు గురువు. దానికన్నా ఇవి తక్కువ, ఇవి పైగా ఇవి దొరకడానికి నీకు స్థానాలున్నాయి, ఈశ్వరుడే ఉన్నాడు. నీకు ఏ కోరిక ఉందో ఈశ్వరుడికే చెప్పచ్చు. ఒకప్పుడు ఒక గురువుగారి దగ్గరికి ఒక శిష్యుడు వెళ్ళాడు. వెళ్ళి నా అంత గొప్పవాడుంటాడా అని అహంకారంతో ఏదో అన్నాడు. గురువుగారు అన్నాడు, లోకంలో అత్యంత పనికి మాలినది ఏదో వెతికి పట్టుకురా అన్నాడు. చాలా గొప్పవాడివి కదూ, చాలా పనికి మాలింది ఒకటి తీసుకురా అన్నాడు. వాడు వెళ్ళి ఏదో ఒక వజ్రాన్ని, ఉంగరంలో ఉన్న వజ్రాన్ని చాలా గొప్పది కదా అని పట్టరాబోయాడు. ఒకప్పుడు ప్రకృతిలో ఇంతకన్నా గొప్పగా ఉండేదాన్ని, చాలా పెద్దదిగా ఉండేదాన్ని. నీ ఉంగరంలో ఓ చిన్న వజ్రం అవడం కోసమని నన్ను సానపట్టి ముక్క తీసి ఇంత చేశారు. అసలు నేను ఎంత పెద్ద రూపంతో ఉండేదాన్నో తెలుసా? చీ దుర్మార్గుడా, నన్ను ముట్టుకోకు. తిన్నగా వెళ్ళి ఏదో ఓ కట్టెపుల్ల పట్టుకున్నాడు. నువ్వు ముట్టుకుని తీసుకెళ్లి కాల్చబట్టే నీ అన్నం కోసం బొగ్గైపోయి బూడిదైపోతున్నాను, నన్ను ముట్టుకోకు, నీ అంత పనికి మాలిన వాడు లేడు, ముట్టుకోకు అది. ఓ పువ్వు ముట్టుకున్నాడు. హాయిగా ఎక్కడో ఒక చెట్టు కొమ్మకి దాని తపఫలంగా మెల్లిగా చిన్న మొగ్గ పుట్టి సువాసన పుట్టి ఇంత అరవిరిసి మా అమ్మ ఒళ్ళో ఆడుకుంటున్నాను. ఇంకా తెల్లవారలేదు పుణికేశావు, నన్ను ముట్టుకోకు అంది. ఆఖరికి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే తను విసర్జించిన మలం దగ్గరికి తాను వెళ్ళాడు. ఆ మలం అంది, ఒరే నిన్న నేను గొప్ప కాశ్మీర యాపిల్ పండుని నువ్వు తినబట్టే ఇలా అయ్యాను, ఇంకా ముట్టుకుంటావా వద్దంది. అప్పుడు అతను వెళ్ళి అన్నాడు గురువుగారి దగ్గర, నాకన్నా పనికి మాలిన వాడికి ఎవరూ లేడన్నాడు. ఇప్పుడు చెప్పండి, గురువు యొక్క ఒక్క మాట పర్వతమంతటి అహంకారాన్ని తీసేసింది. నేనెంతటి వాణ్ణి అన్న స్థితికి వచ్చింది. ఆ వినయం చాలు ఇప్పుడు సమస్త జ్ఞానానికి కారణమైంది. నాకు చెప్పండి, ఇలా చెప్పగలిగిన దక్షత గురువుకి తప్పెవరికి ఉంటుంది? అటువంటి గురువు పాదములు జ్ఞాన వైరాగ్యముల కొరకు, భక్తి కొరకు ఆశ్రయిస్తామన్నది సిద్ధాంత వాక్యం.
అంతేకాని దాన్ని కోరికల కొరకు వెళ్ళరాదు అని వేరు సిద్ధాంతాలు ఉంటాయని ఎప్పుడూ అనుకోకూడదు. గురువు పరబ్రహ్మమైనప్పుడు కోరికలతో కూడా వెళ్ళవచ్చు. కానీ జ్ఞాన వైరాగ్యముల కొరకు, భక్తి కొరకు గురువు పాదములు ఆశ్రయిస్తే అది గురువుకి సంతోషం, శిష్యుడికి అభ్యున్నతి హేతువు. అంతటి మహాత్ముడు లభించినప్పుడు అన్నది ఒక హితోపదేశంగా మాట్లాడతారంతే. అంతేకాని వాక్యాలను ఒక్కదాన్ని తీసుకుని వాక్యార్థాన్ని బట్టి సిద్ధాంతాలు చేసి ప్రయత్నాలు చేయకూడదు. కాబట్టి గురువు వద్దకు కోర్కెలతో వెళ్లడంలో దోషము లేదు. కానీ భక్తి జ్ఞాన వైరాగ్యముల కొరకు ప్రయత్నించడం శ్రేయోదాయకము, గురువు యొక్క సంతోషమునకు కారణము అని భావన చేస్తే మనుష్య జన్మకి సాఫల్యం కలుగుతుంది అని దాని అర్థం అంతే తప్ప వెళ్ళకూడదు అని కాదు అన్న విషయం బాగా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.